సార్ మీరు మీరు లోన్లు చేస్తారు కదా సార్, మా ఫ్రెండ్ ఉన్నాడు, ఇస్తారా సార్?
ఆ. ఆ, సరే ఇస్తా. ఏం వర్క్ చేస్తాడు మీ ఫ్రెండ్?
గవర్నమెంట్ వర్క్ చేస్తారు సార్.
అవునా, అయితే సరే పదంపా, మనం వెళ్దాంపా.
సార్ ఇక్కడే సార్, ఇక్కడే సార్, అతనే సార్, అతనే సార్, ఆయనకి లోన్ కావాలి. ఇతనే సార్ మా ఫ్రెండ్, ఇతనికి లోన్ కావాలి.
ఇతనా? ఈయన ఈయన మీ ఫ్రెండా? ఈయన గవర్నమెంట్ వర్క్ చేస్తాడా?
అవును సార్, గవర్నమెంట్ జాబే.
మేము గవర్నమెంట్ వర్కే సార్ చేసేది. అందరూ నెల నెల జీతాలు తీసుకుంటాం, మేము వారం వారము తీసుకుంటాం సార్.
అవునా? ఇంతకీ నువ్వేం జాబ్ చేసేది? ఏం వర్క్ చేస్తావు?
నేను కరువు పని సార్ చేసేది, నేను కరువు పని సార్ చేసేది నేను.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.